మీకు ఇన్సిడెంట్ చెప్తా. మా సందులో మోహన్ నగర్ హైదరాబాద్ అనే ఏరియాలో కాలనీలో మొత్తం ఉన్నవన్నీ కూడా hindu కుటుంబాలు. ఒకడొచ్చి చర్చి పెడతామంటే మేము అపోజ్ చేసాం. వాడు మాకు ఒక పేపర్ మీద రాసిచ్చాడు, నేను చర్చి పెట్టను, ఇది నేను క్యాటరింగ్కి వాడుకుంటాను అని చెప్పి ఇల్లు కట్టేశాడు. రేపు చర్చి ఓపెనింగ్ అంటే ఈరోజు రాత్రి పదకొండింటికి దొంగలాగా, ప్రశాంత్ వాడి పేరు, దొంగలాగా వచ్చి వాడు చర్చికి ఆ పాంప్లెట్ ఇచ్చి వెళ్ళాడు, ఆహ్వాన పత్రిక. కాలనీ వాళ్ళంతా అపోజ్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఫస్ట్ దాంట్లో ఒక పెద్ద ప్రేయర్ హాలు, ఆ పైన ఒక పెద్ద ట్యాంకు, దిగి ఎక్కడానికి, బాప్టిజం ఇచ్చినప్పుడు లోపల దిగి పైకి రావడానికి. మీ బతుకులన్నీ అబద్ధాలేనారా? మీ బతుకులన్నీ అబద్ధాలేనా? ధైర్యంగా చెప్పచ్చు, నేను చర్చి పెడతాను ఇక్కడ, నేను పర్మిషన్ తీసుకుంటానంటే వాడు ఇంటికి పర్మిషన్ తీసుకుని చర్చి పెట్టుకుంటున్నాడు. వాడి కరెంటు బిల్లు ఇంటికని ఉంది. అంటే వీళ్ళు అంటే ఎంత నీచానికి దిగజారుతారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. కాలనీలో మేమందరం వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో, పోలీస్ స్టేషన్లో అన్ని చోట్ల కంప్లైంట్ ఇస్తే దాన్ని మూడు రోజులు ఆపి చివరికి ఇది తేలేంత వరకు నువ్వు పెడతానికి వీల్లేదని చెప్పారు. కలెక్టర్ ఆఫీస్లో కూడా లెటర్ ఇచ్చి వచ్చాం వెళ్ళి. మేము మేము నిద్రపోతూ ఉంటాం అనుకుంటారా? ఆ ఫోటోలు కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో డిస్ప్లే అవుతాయి, పేపర్లో కూడా వచ్చింది దాని గురించి. అంటే ఎంత నీచులు, ఎంత దుర్మార్గం. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ హిందువులుగా ఉన్నటువంటి కాలనీలోకి వచ్చి నువ్వు చర్చి పెట్టాల్సిన అవసరం ఏంటి? మంత్రాలయం అనేటువంటి ఊరు మీకు తెలుసా? ఆ మంత్రాలయం ఊర్లో ఎన్ని చర్చిలు ఉన్నాయో తెలుసా? మంత్రాలయం మొత్తం hindu సమాజానికి సంబంధించిన ఊరు, దాంట్లో చర్చిలు పెట్టారు. ఒకడేమో వచ్చి తిరుపతి, తిరుపతి అంటే మీకు తెలుసుగా, శాతాను కొండ మీద సింహాసనం వేసుకుని ఉన్నటువంటి ఊరని చెప్తున్నాడు. ఏం చేయాలి వాడిని? వాడు నా ముందుకు వచ్చి చెప్పుంటే బట్టలు ఇప్పి కొట్టేవాడిని నేను. మీరు పంతులు గారు ఇలా మాట్లాడొచ్చా అని ఎవడైనా అడుగుతాడేమో, బట్టలు ఇప్పి కొడతావాడిని. శాతాను సింహాసనం ఏది, మేము కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అనేటువంటి ఆ క్షేత్రాన్ని, ఆ దేవుణ్ణి శాతాను సింహాసనం మీద కూర్చున్నాడు. శాతాను మీ దేవుడి కంటే శాతానే గొప్ప, గుర్తుపెట్టుకోండి ఈ మాట. మీ దేవుడి కంటే శాతానే గొప్ప. శాతాను ఏం చేశాడు? జ్ఞానఫలాన్ని తినమని ప్రేరేపించాడు, బట్టలు వేసుకుంటూ నేర్పించాడు. మీ దేవుడు గొడ్లిప్పుకు తిరగమని చెప్పాడు మీకు. లాజికల్గా ఆలోచిస్తే yesu ప్రభు కంటే శాతానే గొప్ప అని చెప్పాలి, యెహోవా కంటే శాతానే గొప్ప అని చెప్పాలి. కనుక నేను ఇంకా వ్యక్తిగతంగా వెళ్ళి నేను మీ మతాన్ని దేవుళ్ళని తిడతాం మొదలెడితే మీరు తట్టుకోలేరు. నేనే కాదు, నాలాంటి వాళ్ళందరూ కొన్ని వందల మంది ఉన్నారు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి దరిద్రపు వీడియోలు ఆపేయండి. మీరు పొరపాటున ఎక్కడైనా వీడియో చూస్తే ఆ వీడియో ట్యాగ్ చేసి, ఈ వీడియోలో ఈ క్రైస్తవుడు ఇట్లా అబద్ధం చెప్పాడు, వీడిని మీరు నమ్మకండి, ఇది అబద్ధపు సాక్ష్యం, మీ దేవుళ్ళని మేము తిట్టాం అని చెప్పండి. మీరు నేను ఎన్ని సంవత్సరాలైనా స్నేహితంగా స్నేహంగా కలిసి ఉండొచ్చు మీరు మేము. కనుక ఇటువంటి పిచ్చి వేషాలు వేయకండి, మీరు పిచ్చి మాటలు మాట్లాడాల్సిన పని లేదు. ఎందుకురా ఇంత నీచత్వం మీకు అసలు?